తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. BC Reservations పై స్పెషల్ లీవ్ పిటిషన్ కొట్టేసింది సుప్రీం. హైకోర్టులోనే తేల్చుకుని రావాలని చెప్పింది సుప్రీంకోర్టు. పాత రిజర్వేషన్స్ తో ఎన్నికలకు వెళ్లొచ్చని తెలిపింది. మెరిట్స్ పైన హైకోర్టులో విచారించవచ్చని చెప్పింది సుప్రీం. పిటిషన్ ని విచారించినారు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం. రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు అభిషేక్ మను సింఘ్వి. సుప్రీం తీర్పు నేపథ్యంలో ఇప్పుడు 42% రిజర్వేషన్స్ పై పూర్తిగా ఉత్కంఠ నెలకొంది. మరి తీర్పు తరువాత ఎలాంటి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి? అసలు వాదోపవాదనలు ఎలా జరిగాయి? దీనికి సంబంధించి మా ప్రతినిధి గోపీకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపీకృష్ణ, సుప్రీం తీర్పుకు ముందు వాదోపవాదనలు ఎలా జరిగాయి? మను సింఘ్వి ప్రభుత్వం తరపున ఎలాంటి వాదన వినిపించారు?
ఎస్, రాష్ట్ర ప్రభుత్వం తరపున సమగ్రంగానే ఈరోజు వాదనలు వినిపించడం జరిగింది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ముఖ్యంగా సుప్రీంకోర్టు ప్రభుత్వ ఎస్ఎల్పిని కొట్టివేసినప్పటికీ కూడా సమగ్ర సర్వే నిర్వహించి జనగణన ఆధారంగా అలాగే వెనుకబాటుతనం, విద్యా ఉపాధి అవకాశాల్లో వాళ్ళకు కావాల్సిన చేయూతనివ్వడం కోసం ఈ బిల్లును తీసుకొచ్చాం. బిల్లును అసెంబ్లీ ఆమోదింపజేసింది. అలాగే రాష్ట్రపతి గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండడంతోనే ఈ జీవో 9ని తీసుకురావడం జరిగింది. బిల్లును సవాల్ చేయకుండా జీవోని సవాల్ చేస్తున్నారన్న వాదనల్ని అభిషేక్ మను సింఘ్వి వినిపించడం జరిగింది. అలాగే ఇందిరా సహాని సహా మరికొన్ని కేసులకు సంబంధించి రిజర్వేషన్లపై కోర్టులు పరిమితులు విధించలేవు అన్న అంశానికి సంబంధించి వాదనలు వినిపించారు. కానీ కోర్టు వాటిని పరిగణలోకి తీసుకోలేదు. ఒకవేళ పెంచుకోవాలి అని చెప్పి ఆ కోర్టు తీర్పులో ఉన్నా కూడా అది గిరిజన ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ, ట్రైబల్, ముఖ్యంగా త్రిపుర, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్ ఇటువంటి రాష్ట్రాల్లో 90% రిజర్వేషన్లు కూడా అమలవుతున్న పరిస్థితి ఉంది. కానీ తెలంగాణలో ఆ తరహా సిచ్యువేషన్కి ఆస్కారం లేదు అని చెప్పి ప్రతివాది మాధవరెడ్డి తరపు న్యాయవాదులు వాదనలు వినిపించడం జరిగింది. దీంతో ఎస్ఎల్పిని కొట్టివేస్తూ హైకోర్టులో ముఖ్యంగా విచారణ పైన ఇప్పుడు తాము ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేమంటూనే సో నెక్స్ట్ హైకోర్టులో విచారణ అనేది కొనసాగబోతోంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు పిటిషనర్ మాధవరెడ్డి ఉన్నారు. ఈయన ఫస్ట్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఈయనకి ఈరోజు అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. మాధవరెడ్డి గారు ఈరోజు ప్రభుత్వ ఎస్ఎల్పిని సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. ఎట్లా చూస్తారు ఈ తీర్పుని? అండ్ నెక్స్ట్ హైకోర్టులో విచారణ కొనసాగబోతుంది కాబట్టి ఎట్లా సిద్ధమయ్యారు హైకోర్టులో విచారణకి?
మేము మొదటి నుంచి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలకు మేము విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే గత కేసులన్నీ కూడా 50% రిజర్వేషన్ దాటవద్దని ఉన్నది. ఇది కేవలం వీళ్ళు రాజకీయ వ్యూహం కోసమో లేకపోతే ముందుకు తీసుకొచ్చి ఇప్పుడు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది రెండు కులాల మధ్యలో చిచ్చు అని రాజేష ప్రయత్నం చేస్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా స్పష్టంగా బీసీ ప్రజలకు చెప్పలేకపోతున్నారు. ఒక మీద నెపం వేయడానికో నింద వేయడానికో తప్పించుకోవడానికి మాత్రమే ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే గత అన్ని కేసులలో కూడా భారతదేశంలో 50% రిజర్వేషన్, మిగతా 50% మెరిట్ ఉంటే ఈ దేశం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో ఆనాడు 50% రిజర్వేషన్ దాటవద్దని చెప్పింది. ఇందిరా సాహని కేసు కానీ లేకపోతే పంజాబ్ మన అంతకుముందుకున్నటువంటి గత ఎన్నికలలో కూడా మన ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఈ ప్రయత్నం చేశారు, కేసీఆర్ కూడా ఈ ప్రయత్నం జరిగింది. అప్పుడు కూడా సీరియస్గా 50% రిజర్వేషన్ దాటకుండానే కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. రేపు 6 వారాల తర్వాత హైకోర్టులో జరగబోయే వాదన కూడా ఇదే ఉంటుంది, స్పష్టంగా ఉంది. ఎందుకంటే 50% రిజర్వేషన్లు దాటుదని వివిధ కోర్టులు వివిధ రూపాలలో చెప్పినాక కూడా ప్రయోగం చేస్తుంటారు. కానీ ఒకవేళ 50% రిజర్వేషన్లు దాటాలి అనుకుంటే ఆ రాష్ట్రంలో ఉన్నప్పుడు జనాభా లెక్క కాదు, ఆ జనాభాలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంది, వాళ్ళు సమాజంలో ఎట్లున్నారని చెప్పి ఆ లెక్క జరగాలి. ఆ లెక్క జరగకుండా కేవలం
లెక్క చేశారు కదా, సిపెక్ సర్వే చేసాం, దాని ద్వారానే బిల్లు రూపొందించాం, బిల్లు పంపించాం, పెండింగ్లో ఉంది కాబట్టి జీవో తీసుకొచ్చాం రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
జీవో చెల్లదని చెప్పడం జరిగింది. మీరు బిల్లు చేయకుండా, చట్టం చేయకుండా బిల్లు జీవో ఎట్లా చేస్తారని అడగడం జరిగింది. ఇంకోటి సిపెక్ సర్వేకు ఈరోజు ఏదైతే రిజర్వేషన్ పెంచుకోవాలనుకుంటున్నానుకో సంబంధం లేదు. ఎంపికల్ డాటా అంటే ఎవరు ఆర్థిక స్థితిగతులు అట్లా ఉన్నాయి, ఏ కులంలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, ఏ కులంలో ఎంతమంది ధనికులు ఉన్నారు, ఆ సర్వే జరగకుండా, అది ప్రజల ముందు ఉంచకుండా, అది అసెంబ్లీ ముందు ఉంచకుండా, పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా ఈరోజు జరిగింది. జనాభా లెక్క గతంలో కూడా జరిగింది. కానీ ఇంకోటి ఏంటంటే కేంద్ర కులగణన జరిగితే రిజర్వేషన్లకు సంబంధం లేదు. కులగణన కాదు కావాల్సింది, వ్యక్తి యొక్క ఆర్థిక స్థితిగతులు, అక్కడ ఉన్నటువంటి సమాజంలో వాళ్ళ ఆ కులం ఎట్లుందనే దాని మీద స్థితిగతుల మీద సర్వే జరగాల్సి ఉంది. ఇంకా పూర్తి స్థాయిలో జరగాలి. అప్పటికైనా కూడా 50% రిజర్వేషన్ దాటొచ్చా దాటాలని క్వశ్చన్ ఉంది. మీరు అందరు చాలామంది ఏమంటారంటే తమిళనాడు తరహా అంటారు. తమిళనాడులో కూడా 94లో సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది, ఒకవేళ వైలెన్స్ అయితే మేము ఖచ్చితంగా ఇంటర్ఫేర్ అవుతామని చెప్పింది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఈ దేశం అభివృద్ధి చెందాలంటే 50% మెరిట్కి వదిలిపెట్టాలి. మెరిట్కి వదిలిపెట్టకుంటే పూర్తిస్థాయి జనాభా పెరిగిందని చెప్పి రిజర్వేషన్స్. ఇప్పుడు ఇంకో మాట అడుగుతా, ఒకవేళ 10 సంవత్సరాల తర్వాత ముస్లింలు ఈ దేశంలో అత్యధిక జనాభా అవుతారు, అప్పుడు ముస్లింలకు కూడా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తారా అని క్వశ్చన్ ఇస్తా ఉన్నా. ఇదే బీసీలు ఆ రోజు ఒప్పుకుంటారా? మరి ముస్లింల జనాభా పెరిగితే బీసీలకి వేయాలి కదా ముస్లింలకు రిజర్వేషన్. మరి ముస్లింల జనాభా పెరిగిందని చెప్పి బీసీలు ఇతర కులాలకు
అంటే ఇప్పుడు కేవలం జనాభా ఆధారంగా అదొక క్రైటీరియా అండ్ వాళ్ళ యొక్క స్థితిగతుల ఆధారంగా కూడా ఈ రిజర్వేషన్ తీసుకొచ్చామని చెప్పి ప్రభుత్వం ఈరోజు వాదనలు వినిపించింది.
బీసీ, మరి అదే చెప్తున్నాను. ఇప్పుడు బీసీల నాయకులు కూడా అందరూ కూడా ఏమంటారు, మా యొక్క జనాభా పెరిగింది కాబట్టి రిజర్వేషన్లు ఇవ్వాలంటారు. ముస్లింల జనాభా పెరుగుతుంది, పెరిగినప్పుడు వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తారా? ఇలా ముదిరాజుల కన్నా, పద్మశాలి కన్నా, ఇతర కులాల కన్నా ముస్లిం జనాభా పెరుగుతుంది. అప్పుడు వీళ్ళకి వచ్చినటువంటి రిజర్వేషన్లు 50%లోకి వెళ్ళి ఈ బీసీ రిజర్వేషన్లకి వెళ్ళి ముస్లింలకి ఇవ్వాల్సి వస్తుంది. మరి ఆనాడు ముస్లింలు వచ్చి ముందుకు వచ్చి మేము ఇతర కులాల కన్నా బీసీ కులాల కన్నా ఎక్కువ ఉన్నాం, మాకు రిజర్వేషన్ ఎక్కువ కావాలంటే ఈ బీసీ నాయకులు ఒప్పుకుంటారా?
అంటే మీ అంతటా మీరుగానే ఈ పిటిషన్ వేశారా, మీ వెనక ఎవరైనా ఉండి ఈ పిటిషన్లు ఇవన్నీ కూడా కోర్టులో బీసీలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారన్న ఒక చర్చ కూడా జరుగుతుంది.
మాది రెడ్డి జాగృతి అనే ఒక ఆర్గనైజేషన్. ఆ ఆర్గనైజేషన్ నుంచి చేసినాం. మా వెనుక రెడ్డి జేఏసీ ఉంటుంది, తెలంగాణ రెడ్డి సంఘం ఉంటుంది, రెడ్డి ఐక్యవేదిక. అంటే తెలంగాణలో ఉన్నటువంటి రెడ్డి సంఘాన్ని కూడా ఒక దగ్గర చేరి మేము అందరం కూడా ఈ పిటిషన్ ముందేసిన కాబట్టి అందరం కలిసి పోతా ఉన్నాం. ఇందులో ఏ రాజకీయ నాయకునికి ప్రమేయం లేదు.
ముఖ్యమంత్రి కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి.
అయితే కావుండొచ్చు. ముఖ్యమంత్రికి రిజర్వేషన్లకు సంబంధం లేని విషయం. ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గమైన పాలన మీద ఉంటుంది. ఇది మా హక్కులో భంగం అవుతుంది కాబట్టి ఏదైతే జనరల్ స్థానాలు తగ్గితే మాకు అవకాశాలు పోతాయి కాబట్టి ఇప్పుడు జనరల్ స్థానాలు తగ్గితే కేవలం రెడ్లకు ఓసీలకే కాదు, ఇలా ఎస్సీ ఎస్టీలకు కూడా అవకాశాలు కోల్పోతారు, బీసీలు కూడా కోల్పోతారు. ఎందుకంటే గత సర్పంచ్ ఎన్నికలలో 27% ఉన్నటువంటి బీసీలు దాదాపు 51% సర్పంచ్ లేరు. అంటే ఓసీ జనరల్ కేటగిరీ ఉంది కాబట్టి వాళ్ళకి అవకాశం కలిగింది. కాబట్టి జనరల్ కేటగిరీ ఉంటే అందరికి అవకాశం అని కూడా మేము ఈ పోరాటం చేస్తున్నాం.
రైట్, ఇది ముఖ్యంగా హైకోర్టులో కూడా ఇదే తరహాలో న్యాయ పోరాటం కొనసాగుతుంది. నా వెనక ఎవరూ లేరు. రెడ్డి జాగృతికి సంబంధించి రెడ్డి సంఘాలన్నీ కూడా నా వెనకాల ఉన్నాయి. కేవలం రెడ్డిలే కాదు, దీనివల్ల ఎస్సీ ఎస్టీ కమ్మ మిగతా సామాజిక వర్గాలకు కూడా నష్టం జరుగుతుంది. 50% మెరిట్కి వదిలిపెట్టాలి, 50% రిజర్వేషన్లు ఇప్పటికే కల్పించారు. సో ఒకవేళ భవిష్యత్తులో ముస్లిం జనాభా 50% కన్నా ఎబోవ్ దాటిపోతే కనుక అప్పుడు కూడా ముస్లిం జనాభా ప్రతిపదికన రిజర్వేషన్లు కల్పిస్తారన్న క్వశ్చన్ అయితే మాధవరెడ్డి రేస్ చేస్తున్నారు. సో హైకోర్టులో కూడా సమగ్ర వాదనలు వినిపిస్తాం. 6 వారాల తర్వాత హైకోర్టులో కూడా వాదనలు కొనసాగబోతున్నాయి. ఇప్పటికైతే సుప్రీంకోర్టులో ప్రభుత్వ ఎస్ఎల్పిని ఏదైతే హైకోర్టు ఇచ్చిన స్టే పైన స్టేను నిలుపుదల చేయాలి, అలాగే పెంచిన రిజర్వేషన్లకు అనుగుణంగా జీవో 9 ఆధారంగా ఎన్నికలు జరుపుకునేందుకు అవకాశం ఇవ్వాలన్న వాదనని ఈరోజు తోసిపుచ్చుతూ కోర్టు 50% వరకు పాత రిజర్వేషన్ల విధానం ప్రకారం ఎన్నికలు జరుపుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. హైకోర్టులో వాదనలు కొనసాగుతాయని చెప్పి కూడా స్పష్టం చేయడం జరిగింది. సో చూడాలి మరి ప్రభుత్వం తరపున హైకోర్టులో ఎటువంటి వాదనలు వినిపిస్తారు. రెడ్డి జాగృతి అలాగే ఇటు మాధవరెడ్డి అయితే ఖచ్చితంగా నేను ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాడతాను, ఖచ్చితంగా హైకోర్టులో కూడా ఇదే తరహా వాదనలు మా న్యాయవాదులు వినిపిస్తారని చెప్పి అయితే ఆయన స్పష్టం చేస్తున్నారు.
Right, thank you Gopikrishna. BC reservations కి సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ వాడి వేడిగా సాగింది. అయితే ప్రభుత్వం తరపున అభిషేక్ మను సింఘ్వి ఏం వాదించారు అంటే, తెలంగాణలో BC Reservations పై అన్ని పార్టీలు కూడా ముక్త కంఠంతో ఏకాభిప్రాయం వ్యక్తం చేశాయన్న విషయాన్ని అక్కడ తెలియపరిచారు. రిజర్వేషన్స్ గరిష్ట పరిమితి 50% మించకూడదు అన్నది ఒక తప్పుడు అభిప్రాయమని ఇందిరా సహానీ కేసు సహా మరికొన్ని తీర్పుల్ని కూడా ఈ సందర్భంగా అక్కడ ఉద్ఘాటించారు. ఇక సమగ్ర డేటా ఉంటే దాని ఆధారంగా రిజర్వేషన్స్ కల్పించవచ్చు అన్న విషయాన్ని చెబుతూనే భారతదేశంలో ఏ రాష్ట్రము ఇలాంటి సర్వే ఎక్కడా నిర్వహించలేదు, ఎక్స్పర్ట్స్ కమిటీ సర్వేని మొత్తం అనలైజ్ చేసింది, ప్రజలు ఎన్నుకున్న అన్ని పార్టీ నాయకులు ఏకగ్రీవంగా దీన్ని ఆమోదించారు అని ప్రభుత్వం తరపున తన వాదన వినిపించారు. అయినప్పటికీ కూడా స్పెషల్ లీవ్ పిటిషన్ ని కొట్టేసింది సుప్రీంకోర్టు. పాత రిజర్వేషన్స్ ప్రకారం ఎన్నికలు జరుపుకోవచ్చని తెలిపింది.